అండి, నమస్తే. నేను మీ Jagadeeswari. Welcome back to our channel Bommarillu foods and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అస్సలు వంట రాని వాళ్ళు సైతం ఈజీగా చేసుకోగలిగే టేస్టీ ఎగ్ బిర్యానీ. ఇప్పుడు మనం లీడ్ చేస్తున్న ఒక బిజీ షెడ్యూల్ లైఫ్లో మెయిన్లీ స్టూడెంట్స్ అండ్ జాబ్ చేసే వాళ్ళకి వాళ్ళ కోసం వాళ్ళ టైం స్పెండ్ చేయడానికి కనీసం 10 మినిట్స్ కూడా కుదరట్లేదు. అలాంటిది వాళ్ళు ఏదైనా టేస్టీగా కుక్ చేసుకొని తినాలి అని అంటే అస్సలు టైం సరిపోక వదిలేస్తూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు చాలా క్విక్ అండ్ ఫాస్ట్గా ఏదైనా ప్రిపేర్ చేసుకోవాలి బట్ టేస్టీగా ఉండాలి అని అంటే the best recipe అనమాట ఈ ఎగ్ బిర్యానీ. అస్సలు మిస్ అవ్వకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఇందులోకి ఒక 3 to 4 table spoon ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అలానే చిటికెడంత పసుపు, ఒక పావు టీ స్పూన్ కారాన్ని కూడా వేసుకొని ఆయిల్ని లైట్గా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని దీంట్లోకి వేసుకొని రెండు వైపులా కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ కలర్ వచ్చాక ఇంకో సైడ్కి కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ రెండు వైపులా కూడా మంచిగా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం పక్కకి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి కొన్ని బిర్యానీ స్పైసెస్ని అయితే యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ ఒక 4 బిర్యానీ ఆకులు, ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క, ఒక 5-6 లవంగాలు, ఒక 5-6 మిరియాలు, కొంచెం అనాస పువ్వు, ఒక 1 టీ స్పూన్ సాజీరా, ఇలా మీ దగ్గర ఉన్న స్పైసెస్ని యాడ్ చేసేసుకోండి. అలానే కొన్ని జీడిపప్పుని యాడ్ చేసుకుందాము. ఇవి కూడా కొంచెం దోరగా వేగేంత వరకు వేయించుకుని దాని తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక 3 తీసుకుని సన్నగా చాప్ చేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కూడా కాస్త దోరగా వేగేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయల్ని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి, లేకపోతే తొందరగా మాడిపోతాయి. కాస్త బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి తొందరగా వేగడానికి ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల సాల్ట్ని యాడ్ చేసుకుందాం. మనకు టేస్ట్కి సరిపడా అంత వేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాము. ఇప్పుడు దీన్ని కూడా బాగా కలుపుకుంటూ పచ్చి వాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటేస్తుంది. అల్లం వెల్లుల్లి పూర్తిగా వేగిపోయాక ఒక మీడియం సైజువి 4 టమాటాలని సన్నగా చాప్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇక్కడ చిన్న క్లిప్ అయితే మిస్ అయింది టమాటాలు వేసింది. ఈ టమాటాలు పూర్తిగా స్మాష్ అయిపోయి మనకి మొత్తం ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలానే ఒక 4 పచ్చిమిర్చిని కూడా సన్నగా తరుగుకుని ఇందులోకి వేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమాటా మొత్తం కూడా కాస్త మెత్తగా అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి టమాటా కాస్త మగ్గేలోపు రైస్ని అయితే నానబెట్టుకుందాము. నేను ఈ బిర్యానీని బాస్మతి రైస్ తోటి ప్రిపేర్ చేయట్లేదు. రెగ్యులర్గా మనం ఇంట్లో యూస్ చేసే సోనా మైసూర్ బియ్యం ఉంటుంది కదండి, అదే రైస్ తోటి ప్రిపేర్ చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగా వస్తుంది. సో నేను ఇక్కడ చూపిస్తున్న ఈ గ్లాస్ తోటి ఒక 2 గ్లాసులున్నర అయితే రైస్ని తీసుకుంటున్నాను. ఇప్పటికి 2 గ్లాసెస్ రైస్ వేసాను అండ్ హాఫ్ గ్లాస్ రైస్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ గ్లాస్ తోటే మనం వాటర్ని కూడా మెజర్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని శుభ్రంగా ఒక 2 సార్లు కడిగి నీళ్ళని అయితే తీసేసేయండి. ఇక్కడ మనకి టమాటా కూడా పూర్తిగా మగ్గిపోతుంది, ఆయిల్ అంతా పైకి లెగుస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా, ఒక 1 టీ స్పూన్ జీలకర్ర ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. అలానే ఒక half tea spoon pepper powder, మిరియాల పొడి కూడా వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ కారం కూడా యాడ్ చేద్దాం. కావాలంటే కారం మళ్ళీ తర్వాత చూసుకుని యాడ్ చేసుకోవచ్చు. మనం స్పైసెస్ వేసాము అండ్ మిర్చి వేసాము అండ్ ఈ మసాలాలు కూడా వేసాము కాబట్టి కొంచెం కారం క్వాంటిటీ తక్కువే వేసుకోండి. అలానే కొంచెం కొత్తిమీర పుదీనాని సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక గరిటెడు పెరుగును కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కూడా కలుపుకుంటూ 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఈ మసాలాలన్నీ ఫ్లేవర్ కూడా బాగా మిక్స్ అయ్యి మంచి ఫ్లేవర్ అనేది అయితే వస్తుంది. దీంట్లోంచి కూడా లైట్ లైట్గా మనకి ఆయిల్ అనేది సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది మసాలా కొంచెం ఫ్రై అయ్యాక. ఇప్పుడు ఇందులోకి ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకుందాము. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు మీకు సాల్ట్ అండ్ కారం ఇవన్నీ కూడా సరిపోయిందో లేదో ఒకసారి ఈ స్టేజ్లో చెక్ చేసుకుని ఏమైనా సరిపోకపోతే మళ్ళీ ఒకసారి యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం కారం అండ్ సాల్ట్ అయితే యాడ్ చేశాను. మళ్ళీ ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకొని కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం మనకి మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయాక ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసేసుకుందాము. నేను ఇందులో ఒక 4 ఎగ్స్ అయితే యాడ్ చేశాను, రిమైనింగ్వి పక్కన పెట్టేసా. ఇలా ఇక్కడ చూసారు కదా, ఆయిల్ అయితే మనకి బయటికి సపరేట్ అవుతుంది కదా. ఈ స్టేజ్లో మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసేసుకుందాము. వాటర్ లేకుండా ఉత్తి బియ్యాన్ని మాత్రం ఇలా మొత్తం పైన వేసేసుకొని ఒకసారి రైస్ మొత్తాన్ని కూడా ఈ గ్రేవీతో పాటు బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని అయితే యాడ్ చేసేసుకుందాము. మనం ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వాటర్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్ తోటి 2.5 గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. నేను దీంట్లోకి 4.5 గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేశాను. యాక్చువల్గా 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేయాలి, బట్ 4.5 వేసాను. ఎందుకంటే మనం ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసేటప్పుడు కరెక్ట్గా వాటర్ వేస్తే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. బట్ మనం ఇందులో పెరుగు వేసుకున్నాము, అలాగే టమాటోస్ వేసుకున్నాము కాబట్టి దాంట్లోంచి కూడా వాటర్ వస్తుంది.
సో మనం కరెక్ట్గా వేసుకున్నామంటే కొంచెం రైస్ అనేది మెత్తగా అయిపోతుంది. నాకు కొంచెం పొడి పొడిలాడుతూ ఉండాలి కాబట్టి ఒక హాఫ్ గ్లాసు మీరు కూడా వాటర్ తక్కువ వేసుకుంటే ప్రెషర్ కుక్కర్లో పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుని ఆవిరి పూర్తిగా పోయాక మూత తీసారంటే పర్ఫెక్ట్గా మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఇది ఆల్రెడీ ఇక్కడ రైస్ చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయింది అండ్ పొడి పొడిలాడుతూ వచ్చింది. అంతే, ఎంతో సింపుల్గా ఈ కొలతలతోటి ట్రై చేయండి. మన యమ్మీ యమ్మీ ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టే. సో మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి. మీకు వీడియోలో చూడడానికి ప్రాసెస్ కొంచెం హెవీ అనిపించినా కూడా ట్రై చేసేటప్పుడు మాత్రం చాలా సింపుల్, జస్ట్ 10 మినిట్స్లోనే అయిపోతుంది. సో డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ట్రై చేశాక ఎలా కుదిరింది అనేది కూడా నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి.
ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అండ్ ఇంకా యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం అండ్ మంచి మంచి వ్లాగ్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye bye.